Dharani TV ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం గురించి మాట్లాడుకుందాం. శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లాలో వేరుల్ అనే గ్రామానికి తూర్పున ఒక పర్వత ప్రాంతంలో వెలిసిన భోలేనాథుని ద్వాదశ జ్యోతిర్లింగాలోకెల్లా ఆఖరి జ్యోతిర్లింగ క్షేత్రం. ఈ ఆలయ నిర్మాణం క్రీస్తు శకం 750 సంవత్సరం జరిగింది. అంతేగాక దీని జీర్ణోద్ధరణ మాల్వా క్షేత్ర ఇండోర్ మహారాణి అహిల్యాబాయి హోల్కర్ చేయించారు. ఈ ఆలయం ఎర్ర రంగు రాతితో కట్టబడింది. దీని ముఖ్య ప్రవేశ ద్వారం చాలా చిన్నది. ఆలయం లోపల గోడలపై చెక్కిన శిల్ప సౌందర్యం భక్తుల మనసుల్ని ఆకర్షించక మానదు. ముఖ్య ఆలయం సభామండపం 24 ఎర్రటి రాళ్ళతో చేసిన స్తంభాలపై నిలబెట్టబడింది. ముఖ్య ఆలయానికి మన్మోహితం చేసే సుందర ప్రదేశం మధ్యలో శ్రీ ఘృష్ణేశ్వర స్వామి విలసిల్లుతాడు. దీని గోపురంపై స్వర్ణ కలశం స్థాపించబడింది. శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగ తేజస్సు ఈ ప్రదేశాన్నంతటినీ శివమయం చేస్తుంది. ప్రాతకాలం నుండే పూజా పాఠ్యాదులు మంత్రోచ్చారణతో ఈ వాతావరణం మారుమోగుతుంది. ఆరి తెచ్చే సమయంలో ఆ భోలేనాథుడే స్వయంగా వచ్చి ఎదుట నిలిచి ఉన్నట్లు అనిపిస్తుంది. శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగ మహాత్మ్య గాథ. శివపురాణం, పద్మపురాణాలలో శ్రీ ఘృష్ణేశ్వర నాథుని మహిమను గూర్చి విస్తారంగా అభివర్ణించబడింది. దానిలో అభివర్ణించిన ప్రకారం సుధర్ముడనే శివభక్తుడైన బ్రాహ్మణుడొకడు నిత్యం శివపూజ, వందన, ధ్యాన, జపత మగ్నుడై ఉండేవాడు. ఆయన ధర్మపత్ని సుదేహతో ఉండేవాడు. అన్ని విధాల సుఖ సౌఖ్యాలతో ఉండేవాడు. కానీ సంతానం సౌఖ్యం కలగలేదు. దానివల్ల ఆమె మనసులో కలత చెందిపోయింది. ఆమె తన పతితో కలిసి చాలా వ్రతాలు, ఉపవాసాలు ఆచరించింది. చాలామంది జ్యోతిష్యులకు తన జాతక చిత్రం చూపించింది. కానీ ఏ విధమైన ఆశ కనిపించలేదు. అప్పుడు చాలా బాధపడిన తన హృదయాన్ని కఠోరం తెచ్చుకొని తన పతిని రెండవ వివాహం చేసుకోమని సలహా ఇచ్చింది. ఆమె పతి ఒప్పుకోకపోవడంతో ఆయనకు ప్రేమగా నచ్చజెప్పి తన సోదరి అయిన కృష్ణతో వివాహం జరిపించింది.
రోజులు గడిచాయి. కృష్ణ, సుదేహ వారిద్దరి భర్త సుధర్ముడు చాలా సంతోషంగా జీవితం గడుపుతున్నారు. కొంతకాలం తరువాత కృష్ణకు ఒక పుత్రుడు కలిగాడు. ఆ ఆనందాన్ని వేడుకగా బంధువులందరితో పంచుకున్నారు. క్రమేణా కృష్ణకు కలిగిన పుత్రుడు పెద్దవాడయ్యాడు. ఈడు వచ్చిన తర్వాత అతనికి వివాహం కూడా చేశారు. అక్కడ కృష్ణ కుమారుని పైన తన భర్త సుధర్ముడు ప్రేమతో ఉండడం చూసి సుదేహకి ఈర్ష్య కలిగింది. అందుచేత ఆమె నిద్రపోతున్న ఆ పుత్రుణ్ణి హత్య చేసి ముక్కలుగా నరికి దగ్గరలోని ఒక చెరువులో పడేసి వచ్చింది. కృష్ణ శివభక్తిలో నిమగ్నురాలై ఉండేది. కృష్ణ రోజు వలెనే ప్రాతకాలం అదే చెరువు ఒడ్డున శివపూజ ధ్యానంలో నిమగ్నురాలై ఉన్నది. కృష్ణ రోజు పార్థశివలింగం తయారు చేసి దానిని పూజించి ఆరాధించి ఆ లింగాన్ని అదే చెరువులో కలిపేసి వచ్చింది. ఆమె పుత్రుడు హత్యకు గురయ్యాడన్న వార్త గ్రామమంతటా తెలిసిపోయింది. కానీ కృష్ణకు మాత్రం ఈ సమాచారం తెలియలేదు. ఆమె శివపూజలో లీనమై ఉంది. భోలేనాథుడు తన భక్తులకు రక్షించడం తెలిసినవాడు కావున వారికి ఎలాంటి విపత్తులు రాకుండా చూసుకోగలడు. కృష్ణకు ఎదురుగా భోలేనాథుడు ప్రత్యక్షమై అదే చెరువు నుండి కృష్ణ పుత్రుణ్ణి రమ్మని పిలిచాడు. అప్పుడు ఆమె పుత్రుడు చెరువు నుండి నడుస్తూ పైకి వచ్చాడు. కృష్ణ భోలేనాథుని పాలపై పడి వెక్కి వెక్కి ఏడ్చింది. భోలేనాథుడు ఆమెను వరమడగమన్నాడు. అప్పుడు కృష్ణ, స్వామి, లోకకళ్యాణ తీర్థం మీకు ఇక్కడే వెలిసి ఉండమని కోరింది. అంతటా భోలేనాథుడు తదాస్తు అని జ్యోతిర్లింగ రూపుడై ఘృష్ణేశ్వర నామధారి అయి ఇక్కడ ప్రతిష్ఠితుడయ్యాడు. శ్రీ భోలేనాథుని ఈ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగ స్వరూపాన్ని దర్శించి నమస్కరించి పూజలు సలిపి ఈ తీర్థక్షేత్రానికి విచ్చేసే మానవులు ప్రాణకోటికి ఎట్టి కష్టాలు రావు. కృష్ణ శివుని ఆరాధించిన చెరువు ఒడ్డుని శివాలయం అంటారు. శ్రీ ఘృష్ణేశ్వర స్వామివారి పుణ్యతీర్థం ఎలా నది తీరాన శివాలయ కుండం వద్ద ఉంది. ఈ ఆలయం లోపల శ్రీ కుంకమేశ్వరుడు కూడా ఉన్నాడని అంటారు. ఈ ఆలయానికి కొద్ది దూరంలో శ్రీ గణేశుని ఆలయం ఉంది. ఈయనను లక్ష్య వినాయకుడని కూడా పిలుస్తారు. శ్రీ స్వామివారిని పంచామృతాలైన పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారలతో అభిషేకిస్తారు. స్వామికి బిల్వపత్రాన్ని సమర్పిస్తారు.
శ్రీ ఘృష్ణేశ్వర తీర్థానికి చేరుకునే మార్గం, ప్రయాణ సౌకర్యం. ఈ తీర్థానికి వాయు మార్గం ద్వారా ఔరంగాబాద్ చేరుకొని 40 కిలోమీటర్ల దూరంలో బస్సులో ప్రయాణం చేసి చేరుకోవచ్చును. ఔరంగాబాద్కు భారతదేశంలోని అన్ని నగరాల, మహానగరాల నుండి రైలు ప్రయాణం సౌకర్యం ఉంది. చుట్టుపక్కల ఉండే దర్శించదగిన స్థలాలు ఎల్లోరా గుహలు, పవన్ చక్కి, ఇంకా ఎన్నెన్నో. ఇక్కడ బస చేయడానికి భోజన పానాదులు కూడా సదుపాయం ఉంది. మీరు కూడా ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించి భాగ్యులు అవుతారని భావిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, సహాయపడినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఓం నమః శివాయ. Thanks for watching this video. Please like, share and subscribe to Dharani TV.